Hi friends, welcome to my channel. Today vlog వచ్చేసి నేను మా బాబు ఆగస్ట్ 4th అయితే వాడి birthday అయితే జరిగింది కదండి. వీడియో కూడా మీ అందరూ చూశారు. ఇవాళ ఏంటంటే వాడు నేను sunday అవ్వడం వల్ల వాళ్ళ క్లాస్లో వాళ్ళకి వాళ్ళ ఆటోలో ఫ్రెండ్స్కి ఎవరికి కూడా వాడు చాక్లెట్స్ కానీ ఏమీ పంచిపెట్టలేదండి. వాడైతే నేను ఇవాళ ఎలాగైనా సరే మా ఫ్రెండ్స్ పంచిపెట్టాలి అనేసి అన్నాడండి. సో వాడి కోసం అయితే వాళ్ళ నాన్నగారు అయితే ఇంకా చాక్లెట్స్ ఇంకా పెన్సిల్స్ ఎరేజర్స్ ఇవన్నీ కూడా తీసుకొచ్చారండి ఆటోలో ఫ్రెండ్స్కి ఇంకా క్లాస్లో ఫ్రెండ్స్ అందరికీ కూడా పంచిపెట్టడానికి. ఇదిగోండి అవన్నీ కూడా ప్లేట్లు అయితే నేను సర్దానండి. ఆటో అయితే వచ్చేసిందండి, మా బాబు వాళ్ళ స్కూల్ ఆటో అండి. వాళ్ళ నాన్నగారు అయితే తీసుకెళ్ళి ఆటోలో పిల్లలందరికీ కూడా అవన్నీ కూడా పంచిపెట్టించారండి వాడి చేత. ఆ పిల్లలందరూ కూడా మా హస్బెండ్కి అయితే thanks uncle అని అందరూ చెప్పారంటండి. ఇదిగోండి మా వాడికి అందరూ కూడా birthday విషెస్ అయితే చెప్పారండి ఆటోలో పిల్లలందరూ అండి. చూడండి ఎంత క్యూట్గా ఉన్నారు పిల్లలందరూని, చిన్న చిన్న పిల్లలు. ఇదిగోండి స్కూల్కి అయితే వచ్చేసామండి. మనకి హైవే పక్కన అయితే ఉంటుందండి భాష్యం స్కూలు. స్కూల్కి అయితే వచ్చాము. అవన్నీ పట్టుకుని మేడమ్స్కి అయితే స్వీట్స్ తీసుకున్నామండి. క్లాస్లో పిల్లలకైతే చాక్లెట్స్, పెన్సిల్స్ అండ్ ఎరేజర్స్ అయితే తీసుకున్నాము. కానీ పేరెంట్స్ అయితే not allowed అంటండి, వాళ్ళే మేము పనిచేస్తామని చెప్పేసి టీచర్స్ అయితే తీసుకోవడం జరిగింది. ఎలా అయితే మా బాబు అయితే హ్యాపీగా ఫీల్ అయ్యాడండి వాళ్ళ ఫ్రెండ్స్కి అయ్యి ఇవ్వడం వల్ల. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక ఒక లైక్ కొట్టండి.